అందరికీ నమస్కారం. 111వ రోజుకి స్వాగతం, సుస్వాగతం. 100వ రోజు అయిపోయి 11 రోజులు అయింది ఈ రోజుకి. అంటే 111వ రోజు ఈ రోజున. వినాయక చవితి అయిపోయిన తర్వాత వచ్చే నెలలో మనం వరి కోతలు కోయడం జరుగుతుంది. కూనారం 1638 అనే వరి రకం. వరి కోత కోసినప్పటికీ సంక్రాంతి పండక్కి, వచ్చే సంవత్సరం 2025 సంక్రాంతి పండక్కి రైస్ రిలీజ్ చేయడం జరుగుతుంది. సివిఆర్ మెథడ్ ఫార్మింగ్లో సివిఆర్ గారు, చింతల వెంకటరెడ్డి గారు, ఈయన మెథడ్, సార్ మెథడ్లో మనం ఫాలో అవడం జరిగింది. డాక్టర్ శ్రీధర్ సిద్ధి గారు కోనారం అగ్రికల్చర్ రీసెర్చ్ స్టేషన్లో ఈ వరి రకం సృష్టించడం జరిగింది. కోనారం 1638 అనే వరి రకం. ఈ సుదీర్ఘ కాలంలో మనకి సహాయ సహకారాలు అందించిన వాళ్ళు ఒకసారి చూసుకున్నట్లయితే వేటగిరి మల్లికార్జున గారు నాన్నగారు, వేటగిరి వెంకటేశ్వర్లు చిన్నతాత గారు, వేటగిరి పోలయ్య బాబాయ్ గారు, కొమరగిరి దుర్గారావు అన్నగారు మన్మధరావుపేట, సౌటూరు వెంకయ్య ట్రాక్టర్ దుక్కులు దున్నడం, నీళ్లు పెట్టడం, ఎండ్ల వెంకయ్య సివిఆర్ మెథడ్ ఫార్మింగ్లో మట్టి ద్రావణాలు స్ప్రేయింగ్ చేయడం, కొంతగాని గంగాధర్ గారు అంటే రైస్ మిల్ రైస్ ఆడించడం. ఈ విధంగా Harshath Vihar టీమ్ మెంబర్స్ దాదాపు ఈ ప్రతి సంవత్సరం ఇదే ప్రాసెస్. పంట 4 నెలలు, నిల్వ 5 నెలలు, దాదాపు 9 నెలలు అయిన తర్వాత ప్రతి ఒక్కరూ కలిసికట్టుగా పని చేయడం, వినియోగదారుల గమ్యస్థానాలకి రైస్, ఆర్గానిక్ రైస్ పంపించడం ఇదే ప్రథమ కర్తవ్యంగా పెట్టుకొని దానికి దృష్టిగా పెట్టుకొని మనం అన్ని చేయడం జరుగుతూ ఉంది. Thank you.
అందరికీ నమస్కారం. ప్రకృతి వ్యవసాయం అనేది అది ఒక పెద్ద సంకల్పం లాంటిది. దాన్ని అనుకోవడం సులభం కానీ దాన్ని చేయడం అంత ఈజీగా చేయలేరు. దాన్ని అర్థం చేసుకోవడం అనేది ఒక విషయం. ఆ ప్రకృతి ఆహార పంటలు తీసుకోవడం కూడా చాలా మంచిది. ఓకే.
నమస్కారం. 111వ రోజుకి స్వాగతం, సుస్వాగతం. ఒక ప్రకృతి వ్యవసాయం చేసే ఒక రైతు దగ్గర నుంచి వినియోగదారులకి రైస్ అందాలంటే 3 ఘట్టాలు దాటుకొని రావాలా. మొదటి ఘట్టం వరి పండించడం. సివిఆర్ మెథడ్ ఫార్మింగ్ కానీ, సుభాష్ పాలేకర్ మెథడ్ కానీ, చౌహాన్ క్యూ మెథడ్ కానీ, ఇలా రకరకాలుగా ఉన్నటువంటి ప్రకృతి వ్యవసాయంలో పంట పండించడం మొదటి ఘట్టం. అది పూర్తయిపోయిన తర్వాత వాటిల్ని వరి కోత కోసిన తర్వాత ఎండబెట్టి, ఆరబెట్టి, వాటిల్లో ఉన్నటువంటి తేమ, ప్రతి గింజలో ఉన్నటువంటి తేమ 14% తీసుకురావడం రెండో ఘట్టం. అది పూర్తయిపోయిన తర్వాత మూడోది 4-5 నెలలు మగ్గిచ్చి తర్వాత బయటకు తీసుకొచ్చి రైస్ మిల్లింగ్ చేసి, ప్యాకింగ్ చేసి, ట్రాన్స్పోర్ట్ చేయడం జరుగుతుంది. 3 ఘట్టాలు దాటుకొని రైస్ అనేది ప్రకృతి వ్యవసాయంలో పండించినటువంటి రైస్ వినియోగదారుల గమ్యస్థానానికి చేరడం జరుగుతుంది. ఈ ప్రక్రియ చేయడానికి దాదాపు 9 నెలలు పడుతుంది. 9 నెలలు అంటే పంట 4 నెలలు, నిల్వ 4-5 నెలలు, దాదాపు 9 నెలలు పడుతుంది. ఒక కన్న తల్లి బిడ్డకు జన్మనిచ్చడానికి కూడా 9 నెలలు సమయం పడుతుంది. ఒక కన్న తల్లి ఒక కన్న బిడ్డని ఏ విధంగా అయితే సంరక్షిస్తుందో ఆ విధంగా మనం ప్రతిరోజు ఈ 9 నెలల ప్రతిరోజు మనం ఆ విధంగా చూడడం జరిగింది.
120 రూపాయలు అమ్మాల్సినటువంటి తెలంగాణ సోనా RNR 15048ని మనం 100 రూపాయలు కూడా పెట్టలేదు. కేజీ 96 రూపాయలు మాత్రమే పెట్టడం జరిగింది. 2024, 2025లో సేమ్ ఇదే ప్రాసెస్ రిపీట్ అవుతుంది. ఎందుకంటే ఒక రూపాయి కూడా పెంచేది లేదు. కుటుంబ సభ్యులు, బంధువులు, స్నేహితులు, శ్రేయాభిలాషులు, రైస్ వినియోగదారులు, మన వీడియోస్ చూసేటువంటి ప్రేక్షకులు అందరూ ఉంటారు కాబట్టి వాళ్ళు దృష్టిలో పెట్టుకొని, అందులో ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ కూడా పడతాయి కాబట్టి ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని మనం కేజీ 96 రూపాయలు పెట్టడం జరిగింది. ఆ నిర్ణయానికి కట్టుబడి మనం Harshath Vihar టీం అందించడం జరుగుతూ ఉంది. Thank you. 111వ రోజుకి స్వాగతం, సుస్వాగతం. ఇక కేవలం 9 రోజులు మాత్రమే మిగిలింది. 9 రోజుల తర్వాత వరికోత కోసినప్పటికీ సంక్రాంతి పండక్కే మనం ఒక రైస్ రిలీజ్ చేయడం జరుగుతుంది. Same cost KG 96. RNR 15048 Telangana Sona ఏదైతే రేట్లో పెట్టడం జరిగిందో అదే రేటుకి మనం KN 1638 కూడా పెట్టడం జరిగింది. రూపాయి కూడా పెంచేది లేదు. కేవలం 96 రూపీస్కే మనం పంపించడం జరుగుతూ ఉంటుంది. సంక్రాంతి పండగ రైస్ రిలీజ్ చేయడం జరుగుతుంది ఇది.